నమో వెంకటేశాయ నమః. ఈరోజు సప్త శనివారంలో ఆరో వారం అనమాట. అసలు ఇప్పటికే ఏడు వారాలు అయిపోవాలి, కానీ నేను మొన్న సంక్రాంతి టైంలో రెండు వారాలు అయితే చేయలేదు. ఎందుకంటే ఇల్లు శుభ్రం చేసుకోవడం, సంక్రాంతి షాపింగు, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇలా అయితే అయిపోయిందనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వంటకాలు వండుకోవడం అలా సరిపెట్టేశాను. అందుకే ఆరో వారం అయితే లేట్ అయిపోయింది. అంటే సంక్రాంతి అంటేనే సంవత్సరంలో మనకు వచ్చే పెద్ద పండుగ అనమాట. మొత్తం మీద ఈ రోజు అయితే ఆరో వారం అయితే చేసుకున్నాను. ఉదయం లేచి ఇల్లు శుభ్రం చేసుకుని పూజ సామాగ్రి అంతా నీట్గా శుభ్రం చేసుకుని రెడీ అయ్యి ప్రసాదాలు అయితే రెడీ చేశాను. ఈ వారం వచ్చి ప్రసాదాలు ఏం చేశానంటే శనగలు, పెరుగన్నం, చలిమిడి అయితే చేశానండి. తర్వాత పిండి ప్రమిదలు చేసుకుని దేవుని పీఠం అయితే రెడీ చేసుకున్నాను. పూజ అయితే చేసుకుంటున్నాను. కానీ ఆ స్వామి మహత్యం ఏమిటంటే కథలో నా వ్రతం చెయ్యండి అని చెప్పినట్లుగానే ప్రతి వారం మా ఇంటికి ఎవరో ఒకరు బంధువులు అయితే వస్తూనే ఉన్నారండి. బంధువులైతేనో బయట వాళ్ళైతేనో ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. వారికి నేను ప్రసాదం అయితే పెడుతున్నాను. నాకైతే నిజంగా స్వామివారు కథలో చెప్పినట్టుగానే ఏ రోజు రాని బంధువులు ఆ రోజే మాత్రం వస్తూ ఉంటుంటే నిజంగా నాకైతే స్వామివారు వచ్చినట్లే అనిపిస్తుంది. నాకు నిజంగా ఆ స్వామివారి మహత్యం అన్నమాట అని అనిపిస్తుంది అనమాట. మీరు ఎవరైనా పూజ చేసి మీకు ఇలాంటి విషయాలు జరిగితే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇలా షేర్ చేసుకోవడం వల్ల చెప్పలేని ఆనందం అనమాట. సరే అండి, మరి ముందు వీడియోలో ఒక వీడియోలో ఒక్కొక్క కథ అయితే చదివి వినిపించాను. అలాగే నాలుగు కథలు వినిపించాను అనమాట మీకు. ఈ రోజు అయితే ఐదో కథ అయితే చదువుతాను. ప్రతి వారం పూజలో ఐదు కథలు కంపల్సరిగా నేనైతే చదువుతాను అనమాట. ఆ ఐదు కథలు చదవడానికి గంట అయితే పడుతుంది. పూజ విధానం అయితే ఒక గంట పడుతుంది. మొత్తం మీద అయితే రెండు గంటలు అయితే పడుతుంది అనమాట పూజ చేయడానికి. పూజ స్టార్ట్ చేసి కూర్చున్న దగ్గర నుంచి రెండు గంటలు పడుతుంది అనమాట. అంతకుముందు పని అంతా అయితే ఇంకా అందరికీ తెలిసిందే కదా. కానీ ఆ రోజు ఎంత పని చేసినా అస్సలు జ్ఞాపకం ఉండదండి, గుర్తే ఉండదనమాట. ఎందుకంటే ఆ స్వామివారి మహత్యం అలాంటిది. నిజంగా ఎంత అలసిపోయినా సరే ఏమనిపించదండి ఆ రోజు. ఇంకా ఐదో కథ అయితే చదువుతున్నానండి. శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పంలో ఐదో కథ అనమాట ఇది. శ్రీ అత్రి ఉవాచ అంటారంట.
భూలోకంలో వైకుంఠమే తిరుమల తిరుపతి అంటండి. తిరుమలలో సమానమైన పవిత్ర ప్రదేశం కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామితో సమానమైన దైవం కానీ ఇంతకు ముందు లేడని, ఇక ముందు ఉండబోడని పురాణాలు ఘోషిస్తున్నాయంట. శ్రీనివాసునిగా వెలిసిన శ్రీమన్నారాయణునికి తన భక్తుల కంటే అలివి అలివిమాలిన ప్రేమ. ఎవరైతే తన మీద పూర్తిగా భారం వేసి నిత్యం తననే స్మరిస్తూ సత్ప్రవర్తన కలిగి జీవిస్తారో వారి యోగక్షేమాలు తానే వహిస్తాడంట. అంతటి దివ్య దేవుని ప్రసన్నం చేసుకొనడానికి అత్యంత సులభతరమైన మార్గం శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం అన్నమాట. ఈ అద్భుత వ్రతకల్పంలోని ఐదవ అధ్యాయాన్ని మహాతపస్సంపన్నులైన శ్రీ అత్రి మహర్షుల వారు ఇలా అనుగ్రహించారు. నాయనలారా, శ్రీనివాసుని ప్రియభక్తులారా, కలియుగవాసులైన మీ అదృష్టం చెప్పలేనివి కానిది. కృత, త్రేత, ద్వాపర యుగాలలో ఎంతో కఠోర నియమ నిష్టలతో ఆరాధిస్తే గాని ప్రసన్నం కాని శ్రీమన్నారాయణుడు కలియుగంలో కేవలం నామస్మరణతోనే మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు. ఆర్తితో పిలిచి వారి చెంత తక్షణం ఉంటాడు. అంతటి కరుణామూర్తి శ్రీనివాసుడు. తిరుమల క్షేత్రమంతా సాలగ్రామమయమే. ఆ పవిత్ర కొండపై మీరు వేసే ప్రతి అడుగు ఎన్నో జన్మల పుణ్యఫలం. పూర్వకాలంలో కౌమార దేశంలో మిత్రుడు అనే చాకలివాడు ఉండేవాడంట. అతడు తన కులవృత్తిని నిర్వర్తిస్తూ వీలున్నంతలో దాన ధర్మాలు గావిస్తూ ధర్మపరంగా జీవిస్తూ ఉండేవాడంట. కానీ అతడి దిగులంతా అతనికున్న అవిటితనమే. కాలు అవిటిది కావడం చేత ఉతికిన బట్టలను మూటలు కట్టి ఇంటింటికి తిరిగి ఇవ్వటం చాలా కష్టంగా ఉండేదంట. దానికి తోడు గంపెడు సంసారం అంటండి. కష్టపడకపోతే పూట గడవదు. ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసునే ప్రార్థిస్తూ ఉండేవాడు. ఏదో ఒక రోజున ఆ స్వామి తనను కరుణిస్తాడన్న నమ్మకంతో జీవనం సాగిస్తున్నాడు. భక్తజన సులభుడైన శ్రీమన్నారాయణుడు ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. ఎవరికైనా వారి పూర్వజన్మ కర్మ నివృత్తి అయ్యే సమయానికి శ్రీనివాసుడే ఏదో రూపంలో వచ్చి తన భక్తులను తప్పక ఆదుకుంటాడు. ఒకరోజు సాయంకాలం నాడు ఎప్పటిలాగానే మిత్రుడు చాకిరేవు నుండి బట్టల మూటతో పట్టణానికి రోజుతూ రొప్పుతూ తిరిగి వస్తున్నాడు. ఇంతలో మార్గం మధ్యలో వాడికి ఒక ముసలి బ్రాహ్మణుడు తారసిల్లాడు. సహజంగా భక్తి శ్రద్ధల కలవాడు అవడం చేత మిత్రుడు భుజం మీద మూటలు క్రింద పెట్టి ఆ బ్రాహ్మణుడికి నమస్కరించాడు. అంతటా ఆ విప్రవోత్తముడు, నాయన, ఈ అవిటికాలుతో ఎంతో బాధపడుతున్నావు. నీ బాధ చూడలేక కష్టంగా ఉంది. నువ్వెంత కష్టపడుతున్నావో కదా అని అన్నాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, మీరెవరో మహానుభావుల్లాగా ఉన్నారు. గంపెడు సంసారం భారం చేత నాకు ఈ పని తప్పడం లేదు. ఈ అవిటితనం పోయే మార్గం ఏదైనా సెలవివ్వాల్సిందిగా అని వినిపించుకున్నాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు, నాయనా, తప్పకుండా చెప్తాను, సావధానంగా విను. నీ అవిటితనం పోవడమే కాకుండా నీకు అష్టైశ్వర్యాలు కలిగి వ్రతం ఒకటి చెప్తాను. వ్రతం ఆచరించిన మరుక్షణమే నీకు వెయ్యి వరహాలు లభిస్తాయి. అయితే ఒక షరతు, అందులో సగం నాకు సమర్పించాలి. రేపు మళ్ళీ ఇదే సమయానికి ఇక్కడికే వస్తానని చెప్పాడు. అప్పుడు మిత్రుడు, స్వామి, ఇంతకు మించిన మహాభాగ్యం ఏముంటుంది? ఆ వ్రతమేదో ఈ రోజే ఆచరిస్తాను, సెలవివ్వండి అని ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పమును వివరించాడు. మిత్రుడు రెట్టించిన ఉత్సాహంతో ఇంటికి వచ్చి ఈ విషయం అంతా భార్యకు చెప్పి ఇరుగు పొరుగు వారిని ఆహ్వానించి శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని ఆచరించి తీర్థప్రసాదాలు తాను స్వీకరించి వచ్చిన వారందరికీ పంచాడు. ఇంతలో బయట ఏదో కోలాహలం వినబడింది. మిత్రుడు కుమారుడు బయట నుంచి ఇంట్లోకి పరుగు పరుగున వచ్చి, అయ్యా, రాజభటులు నీ కోసం వచ్చారు. రాజుగారు నీకు కట్నకానుకలు పంపించారట అన్నాడు. ఇంతలో రాజభటులు వచ్చి మిత్రుడిని రాజుగారి ఆస్థానంలో చాకలిగా నియమించారని, వెయ్యి వరహాలు బహుమానంగా పంపారని చెప్పి మిత్రుడి చేతిలో వెయ్యి వరహాల మూట పెట్టారు. ఒక వారం లోపల వచ్చి రాజుగారి కొలువులో చేరవలసిందిగా చెప్పారు. మిత్రుడి ఆనందానికి అవధులు లేవు. వారం దాకేందుకు, రేపే వెళ్ళి వెళ్ళాలి అని మూటాముళ్ళు సర్దుకుని మరుసటి రోజు తెల్లవారుజామునే ప్రయాణమయ్యాడు. ఈ ఆనందంలో ఆ ముసలి బ్రాహ్మణుడి సంగతే మర్చిపోయాడు. మార్గం మధ్యలో గుర్తుకురాగా ఒక నెల తర్వాత కలవచ్చులే అనుకున్నాడు. వెళ్ళి రాజస్థానంలో చేరాడు. రోజులు నెలలు గడుస్తున్నాయి. ఆ బ్రాహ్మణుడికి ఇచ్చిన మాట పూర్తిగా మర్చిపోయాడు. అంతే, బ్రాహ్మణుడి రూపంలో వచ్చిన స్వామివారికి కోపం వచ్చింది. మానవ నైజం అంతేనని అనుకున్నారు. శ్రీ స్వామివారు తన మహత్యం తెలియచెప్పాలని నిర్ణయించుకున్నారు. అంతే, ఆ మరునాడే రాజస్థానంలోని రాణిగారి నగలు మాయమైపోయాయి. ఆ అభాండం మిత్రుడి మీద పడింది. మిత్రుడికి కఠిన కారాగార శిక్ష పడింది. రాజభటులు మిత్రుడిని పలు విధాలా శిక్షించారంట. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఈ అభాండం నా మీద పడింది అని కలస్తుండగా ఈలోపు ఆ మిత్రుడి ఆ కలలో స్వామివారు కనపడి వృద్ధ బ్రాహ్మణుడు రూపంలో వచ్చినది తననేనని, తనకిచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం చేత ఇలా జరిగిందని చెప్పారు. అప్పుడు మిత్రుడు, స్వామి, నేను మిక్కిలి పాపాత్ముణ్ణి, ఎంతటి అపరాధం చేశాను, దయచేసి నన్ను కరుణించండి. ఇక మీదట తప్పక ప్రతీ నెల మీ వ్రతం ఆచరిస్తాను. నా సంపాదనలో సగభాగం ప్రతీ నెల జీవితాంతం తమకే సమర్పిస్తాను అని చెంపలు వేసుకుని స్వామివారిని పరిపరి విధాల వేడుకున్నాడు. భక్తజన బాంధవుడైన స్వామివారు అందుకు సంతోషించి మిత్రుడిని అనుగ్రహించారు.
శ్రీవారి అనుగ్రహం చేత రాణి నగలు వేరే ప్రదేశంలో మరుసటి రోజే దొరికినవి. మిత్రుడు దొంగిలించలేదని రాజుగారు గ్రహించడం జరిగింది. మిత్రుడిని కారాగారం నుంచి వదిలివేశారు. అప్పటి నుంచి మిత్రుడు స్వామివారికి ఇచ్చిన మాట ప్రకారం ప్రతీ నెల శ్రీ వెంకటేశ్వర వ్రతం ఆచరిస్తూ తన సంపాదనలో సగభాగం స్వామి స్వామివారికి సమర్పిస్తూ కలకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు అని అత్రి మహర్షుల వారు సెలవిచ్చారన్నమాట. ఈ కథని అత్రి మహర్షుల వారు చెప్పారు. గోవింద గోవింద గోవింద. శ్రియాంకాంతాయ కళ్యాణ నిధియే నిధియేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నేను చేసిన పూజా విధానం, నేను చదివిన కథా విధానం మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends.